హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులతో అప్పటికప్పుడు చేసుకున్న చిట్టి పునుగుల recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్ద అటుకులు అనమాట. దీన్ని నీళ్లు పోసుకొని మంచిగా కడిగేసుకుందామండి ఒక 2 సార్లు. ఈ recipe కి వచ్చి ముద్ద అటుకులు కానీ మీడియం అటుకులు కానీ తీసుకోండి, అప్పుడే బాగుంటుంది. పేపర్ అటుకులు అస్సలు తీసుకోవద్దు, మనం కడిగే లోపలే పిండి పిండిగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు నీరంతా వంపేసుకుని 2 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకున్నాము. మొత్తం మంచిగా కలుపుకుందామండి. ఇప్పుడు సరిపడినన్ని నీళ్లు పోసుకుందాము. ఎక్కువగా నీళ్ళేం పట్టవండి, ఒక 3-4 టేబుల్ స్పూన్లు అయితేనే సరిపోతుంది నీళ్ళు. మొత్తం మంచిగా కలిపేసుకుందాము. కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. రవ్వ మనకి చక్కగా నానిపోతుంది. 5 నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, చక్కగా మనకి నానిందనమాట, గట్టిపడింది. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని వేసుకుందాం. ఒక అర టీ స్పూన్ తురిమిన అల్లం, తరిగిన కరివేపాకు కొంచెం వేసుకుందామండి. తర్వాత ఒక చిన్న సైజ్ క్యారెట్ని తురిమి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాం. తర్వాత ఒక చిన్న సైజ్ బంగాళదుంపని కూడా తురిమి నీళ్ళల్లో వేసి పెట్టుకున్నామండి, కలర్ మారకుండా ఉండేదానికి. నీరంతా గట్టిగా పిండేసి దాన్ని కూడా కలిపేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఈ మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఇంకా నీళ్ళు కానీ ఏమీ అవసరం లేదు. దీన్ని ఇలా ప్రెస్ చేస్తా కలుపుకుందాము.
కలుపుకున్న తర్వాత ఒక పావు tea spoon red chilli flakes వేసుకుందాము. తర్వాత ఒక పావు కప్పు బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుందామండి. శనగపిండి వద్దనుకున్నారనుకోండి స్కిప్ చేసేసుకోండి. కానీ శనగపిండి వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అటుకులతో వేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నీళ్ళేమీ అవసరపడదండి. ఇలా మొత్తం చక్కగా నొక్కి కలుపుకుందాం పిండి. బంగాళదుంప వద్దనుకున్నారనుకోండి, ఆ ప్లేస్లో మీరు క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. తురిమిన క్యాబేజ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. అన్నీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి వేయించుకోవడానికి చాలా easy గా ఉంటుందన్నమాట. కడాయిలో నూనె వేడెక్కింది. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుందనమాట. ఇలా అన్నీ మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనకి వేయించుకోవడానికి చాలా easy గా ఉంటుంది. మార్నింగ్ breakfast లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు కూడా మార్నింగ్ breakfast లో చాలా క్విక్గా చేసుకునే ఒక మంచి recipe అనమాట. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. కొబ్బరి చట్నీ కానివ్వండి, టొమాటో చట్నీ కానివ్వండి, చాలా బాగుంటుంది దీనికి. కలుపుకుంటూ వేయించుకున్నామంటే మనకి చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతుందండి అన్ని పక్కలను. ఎర్రగా కాల్చి తీసుకుందాం. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి అనమాట. తీసేసుకుందామండి. అన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకొని తీసుకుందాము. అంతేనండి, చాలా easy గా చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి recipe అనమాట. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. పైన మంచి క్రిస్పీగా చూసారు కదా, లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.